ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం మరొక 27,000 ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధమైనట్టుగా ఆయా శాఖల వారీగా ఖాళీల వివరాలను కూడా వెల్లడించింది. అయితే అందులో అంతర్భాగంగా మరొక 1500 పైచిలుకు అంటే గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 ఈ రెండు పోస్టులకు కలిపి ఒకే ఎగ్జామ్ కండక్ట్ చేసే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం ఈ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూస్తే ఈసారి 27,000 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతుంది. అందులో అంతర్భాగంగా 1500 ఖాళీలతో గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 ఎగ్జామ్ సంబంధించి అంటే నోటిఫికేషన్ సంబంధించి సర్వ ప్రయత్నాలు చేస్తుంది. నోటిఫికేషన్ మనకు సర్పంచ్ ఎన్నికల కోడ్ రాకముందే వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మనకు జూన్లోనే ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం మాత్రం దాదాపుగా ఎక్కువ మొత్తంలో కనబడతా ఉంది. అయితే గ్రూప్ 4 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, రెండు ఎగ్జామ్స్ ఒకే రోజు కాబట్టి సిలబస్లో ఏమైనా మార్పులు ఉంటాయా, మరి syllabus ఏమైనా అప్డేట్ చేస్తారా, రకరకాల డౌట్స్ వస్తాయి. కాబట్టి గ్రూప్ 3 ఎగ్జామ్ గురించి, గ్రూప్ 4 ఎగ్జామ్ గురించి, సో ఎగ్జామ్ సిబిటి ఉంటుందా అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందా, ఆఫ్లైన్లో ఉంటుందా, ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా. అండ్ ఈ వేకెంట్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, మొత్తానికి గ్రూప్ 3 గ్రూప్ 4లో ఏమేమి వేకెన్సీ ఉన్నాయి అండ్ syllabus ఏమి ఇచ్చారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఆల్రెడీ సర్వం సిద్ధం చేసిన ప్రభుత్వం syllabus వివరాలు కూడా ఇచ్చింది, ఎగ్జామ్ ప్యాటర్న్ డీటెయిల్ కూడా తెలియజేసింది. ఆ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. ఇక గ్రూప్ 3 గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇంకా ఏమైనా ఆలస్యమైనా ఒకవేళ టక్కున నోటిఫికేషన్ కనుక వస్తే మరి ఎటువంటి syllabus ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి. లేదా ఈ గ్రూప్ 3 గ్రూప్ 4 ఎగ్జామ్ ఒకేసారి కండక్ట్ చేయాలా వద్దా, ఇలా రకరకాల మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని వ్యక్తం చేయండి. అండ్ ఈ వీడియో మాత్రం ఒక వందలాది మంది తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.